అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఒక వ్యక్తి సామర్థ్యం ప్రకారం, ఒక వ్యక్తి యొక్క పనితనం ప్రకారం జీతభత్యాలు కానివ్వండి, అంటే జీతాలు ఇస్తాం. మనం పనిచేసే దానికి, మనం తీసుకున్న జీతానికి అటు ఇటు కన్నా పనిచేయాలి. వంద రూపాయలు తీసుకుంటే కనీసం యాభై రూపాయలు పనిచేయాలి. కనీసం వంద రూపాయలు తీసుకొని నయా పైసా పనిచేయకుండా telangana రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత ప్రతి నెల రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఓకేనా? Thank you. ఆ తర్వాత మళ్ళీ చూడొచ్చు, నేటికి పద్దెనిమిది నెలలు, పూర్తిగా పద్దెనిమిది నెలలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇంటూ పద్దెనిమిది నెలలు నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు. మీరు చూడొచ్చు, ప్రతిపక్ష నాయకునిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ఒకరోజు రెండు రోజులు అంతకుమించి రాకపోవచ్చు అసెంబ్లీకి. అంటే ప్రజాధనాన్ని ఈ విధంగా కూడా ఎవరైనా తీసుకుంటే ఇక దానికి చెప్పాల్సిన మాట ఏందో అది మీరే చెప్పండి ప్రజలారా. ఇందులో ఏ కోసైనా తప్పైనది ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే మీరు అసెంబ్లీకి రా అంటే రాకుండా కేవలం ప్రజల సొమ్ము నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు పద్దెనిమిది నెలల నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రజల సొమ్ముని తెలిసి తీసుకున్నారు. తెలిసి నేనేమంటున్నా అంటే, ముఖ్యమంత్రిగా పనిచేశారు పదేళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తున్నారు పద్దెనిమిది నెలల నుంచి. కనీస బాధ్యత, కనీస వ్యవహారం, అసెంబ్లీకి రాకుండా మీరు ఏ విధంగా తీసుకుంటారో మీ విజ్ఞతగా వదిలేస్తాం. ఎవరికైనా ఒకటే కదా రూల్స్, ఎవరికైనా ఒకటే రూల్స్. ప్రజలకు, ఒక సామాన్య ఉద్యోగికి, అసెంబ్లీకి సభ్యునికి, శాసనమండలి సభ్యునికి, మున్సిపల్ సభ్యునికి, జిల్లా పరిషత్ సభ్యునికి, సర్పంచ్ వార్డు మెంబర్కి, పార్లమెంట్ సభ్యునికి అందరికీ ఒకటే రూల్స్. పేదకు, నిరుపేదకు, ధనికునికి, ఎవరికైనా కూడా. కానీ telangana రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుని గారికి అది వర్తించదు. ఈయన మరో సీతయ్య, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరో సీతయ్య. అసెంబ్లీకి రాకుండా పద్దెనిమిది నెలల నుంచి కేవలం ఒకటోసారి రెండు సార్లు తెలిసి రెండో రెండు సార్లు అంతే వచ్చి ప్రజల సొమ్ము నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు నిన్ననే అయిన వచ్చి క్రెడిట్, ఎందుకంటే నాకు కూడా డబ్బులు వచ్చాయి కాబట్టి నాకు శాలరీ నిన్ననే ఆయన అకౌంట్లకు క్రెడిట్ అయినాయి అనుకుంటా. పద్దెనిమిది నెలల నుంచి ఒక్కో రోజుకి ఆయనకు నలభై తొమ్మిది లక్షల యాభై యాభై వేలు వచ్చినాయి. ప్రపంచంలో ఏ ఎమ్మెల్యేకు ఉండకపోవచ్చు అట్లా. ప్రపంచంలో ఏ పార్లమెంట్ సభ్యునికి, ఏ ఎమ్మెల్యేకి ఉండకపోవచ్చు. ఒక్క రోజుకి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ఒక్కటే రోజు వచ్చి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు. కాబట్టి మీరు ప్రతిపక్ష నాయకునిగా, ఒక ఎమ్మెల్యేగా మీ పార్టీ వాళ్ళకు ఏం చెప్తారో చెప్పండి మీరే. ఇక మళ్ళీ రేపు మీ చెప్తా ఛానళ్ళు ఇట్లా నిజం మాట్లాడుతున్నాం, ప్రజలకు తెలియజేస్తున్నాం. telangana రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ఒకే ఒక్క రోజు అసెంబ్లీకి వచ్చి ప్రజల సొమ్ముని నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు.
ఇది నిజమా కాదా మీరే చెప్పండి. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు మాట్లాడే ముచ్చట్లు, మీరు మాట్లాడే చిలక పలుకులు ముందు మీ పార్టీ అధ్యక్షునికి, మాజీ ముఖ్యమంత్రికి తెలియజెప్పండి. ఇది చాలా విడ్డూరం, ఇది కానీ విని ఎరగని విడ్డూరం. ఎన్ని ముచ్చట్లు చెప్పినా, ఎన్ని చిలక పలుకులు పలికినా telangana రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఒక కంట కనబెడుతూనే ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో మీరు తప్పక రండి. మీరు తీసుకుంటున్నటువంటి జీతాలకు, ప్రజా సొమ్ముకి మీరు న్యాయం చేయండి. ధన్యవాదాలు. రికవరీ అని కాదు అన్న, నేనేమంటున్నాను సిద్ధు గారు, మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎప్పుడు కూడా మీ పాత్ర మీరు పోషిస్తలేరు. గతంలో గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి నేను అధికారంలో ఉంటేనే పోతాను, లేకుంటే పోను, నాకు ప్రజా యొక్క ఆదేశాలు నాకు అవసరం లేదు, నా మన్మాని చేస్తాను అని మాట్లాడే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష నాయకులకు మీరు చెప్పే శ్రీరంగ నీతులు మీరు పాటించండి. ముందుగా మీరు పాటించండి. రికవరీ అనట్లేదు మేము, మీరు తీసుకున్న ప్రజా సొమ్ముకి న్యాయం చేయండి అంటున్నా. ఆయనకు ప్రజల సొమ్ము మంచిగా అరుగుతుంది, పదేళ్ళు మంచిగా కడుపంతా అరిగింది. ఇది కూడా చిన్న అమౌంట్, పెద్ద అమౌంట్ కాదు ఇది, ఇది కూడా మంచిగానే ఆయనకు అరిగించుకోగలడు. ఆ శక్తి సామర్థ్యం ఆయనకున్నాయి. అంటే మా ముచ్చట ఏంటంటే ప్రజా సొమ్ముని ప్రభుత్వ ఉద్యోగులు కానీ శాసనసభ్యులు కానీ వారు పనిచేసే పనితీరు బట్టి ఇస్తారు. మీరు పని చేయకుండా కేవలం ఒకే ఒక్క రోజు వచ్చి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు మీరు ప్రజా సొమ్ముని వాడుకున్నారు. కనీసం అసెంబ్లీకి రాకుండా, కనీసం మీ శాసనసభ నియోజకవర్గం పోకుండా. కాబట్టి ప్రజలకు మీరు నేరుగా సమాధానం చెప్పి తీరాల్సిందే. ధన్యవాదాలు.